భద్రాద్రి కొత్తగూడెం జర్నలిస్టులపై ఎందుకు ఈ కక్ష? ప్రజాపాలన పేరుతో మాకెందుకు శిక్ష అంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టీజేఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు కల్లోజీ శ్రీనివాస్, కార్యదర్శి మహమ్మద్ షఫీ, రాష్ట్ర కమిటీ సభ్యులు గుర్రం రాజేష్, చంద్ర నరసింహారావు, వట్టికొండ రవిలు సూటిగా ప్రశ్నించారు. జర్నలిస్టులను విభజించే విధంగా ఉన్న రెండు వందల యాభై రెండు జీవోను సవరించాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు Telangana Union of Working Journalist సంఘం ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన, బైఠాయింపు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన జర్నలిస్టుల అక్రిడేషన్ల జీవో కొంత అసంతృప్తికరంగా ఉందన్నారు. ఆ జీవోను సవరించి విడుదల చేయాలన్నారు. అక్రిడేషన్ల కార్డుల జారీలో కోత ఎందుకని ప్రశ్నించారు. జర్నలిస్టులను విభజించి పాలిస్తారా అంటూ అసహనం వ్యక్తం చేశారు. రెండు కార్డుల విధానానికి స్వస్తి పలకాలన్నారు. ప్రజాపాలనలో పాత్రికేయులు పగబడతారని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టుల నడుమ చీలిక ఎందుకు చిచ్చు పెడతారు అని మండిపడ్డారు. జర్నలిస్టుల కుటుంబాలే మీకు భారమయ్యారా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. మా కార్డుల కోతతో మీకు మిగిలే కోట్లన్నీ చెప్పాలని ప్రశ్నించారు. పొమ్మనలేక జర్నలిజానికి పొగ పెడతారా అంటూ తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం త్యాగాలు చేసిన జర్నలిస్టులు గుర్తింపుకు రద్దు చేస్తారా అంటూ ప్రశ్నించారు. వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు ఇవ్వాలని కోరారు. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ సాధించే వరకు ఆందోళన కొనసాగిస్తామని, రెండు వందల యాభై రెండు జీవోను సవరించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం జర్నలిస్టుల సమస్యలపై జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ కు వినతి పత్రం అందజేశారు.
రెండు వందల యాభై రెండు జీవాలు, రెండు వందల యాభై రెండు జీవాలు.
ఇవ్వాలి. ఆంక్షలు లేకుండా అక్రిడేషన్ కార్డులను, ఆంక్షలు లేకుండా అక్రిడేషన్ కార్డులను, ఆంక్షలు లేకుండా అక్రిడేషన్ కార్డులను.
అక్రిడేషన్ కార్డులపై ఆంక్షలను ఎత్తివేయాలి. అక్రిడేషన్లపై ఆంక్షలను, అక్రిడేషన్లపై ఆంక్షలను, అక్రిడేషన్ కార్డులపై ఆంక్షలను, అక్రిడేషన్ కార్డులపై ఆంక్ష.